Hi all, welcome to our channel Navya's world with VK. So అందరూ ఎలా ఉన్నారండి? సో బాగుంటారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని ఆ దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. సో మనం బాగుండాలంటే ఎలా, ఏంటి, మనం హెల్తీగా ఉండాలి. సో మనం హెల్తీగా ఉండాలంటే హెల్తీ కర్రీస్ చేసుకోవాలి. సో అటువంటి ఒక మంచి కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. అదే మన గుత్తి వంకాయ కూర. ఈ గుత్తి వంకాయ కూర మనం రైస్లో కానీ, చపాతీలో కానీ, రోటీలో కానీ దీనిలో అయినా వేసుకుని తినొచ్చండి. అలాగే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఏ టైప్ ఆఫ్ ఫుడ్లో అయినా కలుపుకుని తినొచ్చు. అందుకని ఈరోజు మీ ముందుకి నేను గుత్తి వంకాయ కూరతో వచ్చేసాను. సో చూడండి మన గుత్తి వంకాయలు. సో గుత్తి వంకాయ కూర, సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది చూద్దాము. అలాగే మా ఇంట్లో మా స్టైల్లో ఈ గుత్తి వంకాయ కూర ఎలా చేసుకుంటాము అనేది ఈరోజు మీ ముందుకి చూపించబోతున్నాము. సో పదండి మా కిచెన్లోకి వెళ్ళిపోదాము. ఈ గుత్తి వంకాయ కూర మేము ఎలా చేస్తామో మా కిచెన్లో దూరి చూసేద్దాము. ఓకేనా? రండి వచ్చేయండి. బాస్. ఓకే,
మన కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. దీనికి మనకి పావు కిలో వంకాయలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు కావాలి. ముందుగా గ్రేవీకి కావాల్సినవి నేను కట్ చేసుకుంటున్నాను. 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి బాండీలో వేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించి మన ఉల్లిపాయ ముక్కలున్న బాండీని స్టవ్ మీద పెట్టుకొని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదండి, జస్ట్ మనకి పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేస్తే చాలు. నేను దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయలు విత్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ fry చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా పచ్చిదనం పోయాక మనం టమాటో ముక్కలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు రెండూ కలిపి పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ అదిగోండి నేను అదే చేస్తున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి రెండు యాడ్ చేసుకుని కొద్దిగా నేను బాండీలో ఉన్న ముక్కల్లోకి కలిసేలాగా తిప్పుకుంటున్నాను. యాక్చువల్గా నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందండి, అందుకని నేను దీనిలో మీకు ఎక్కడ అల్లం అనేది చూపించట్లేదు. నేను ముందుగానే పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, దాన్ని నేను సపరేట్గా కర్రీ గ్రేవీలో వేసుకుంటాను. ఇదిగోండి ఫ్రై అయిపోయాయి మన ముక్కలు, ఉల్లిపాయ టమాటా ముక్కలు. వాటిని నేను జార్లో తీసుకుని ఆరబెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు మన నెక్స్ట్ ఏంటంటే వంకాయ ముక్కలు కట్ చేసుకోవటము. దానికి మనందరికీ తెలిసిందే, వాటర్లో సాల్ట్ వేసుకోవాలి. దానిలో మాత్రమే మనం తరిగిన వంకాయ ముక్కల్ని పెట్టుకుంటాము. ఇక్కడ వంకాయ ముక్కల్ని కంప్లీట్గా తరగకూడదండి, చీలికల్లాగా చేయాలి, ముక్కల్లాగా చేయకూడదు. ఓన్లీ చీలికల్లాగా మాత్రమే చేసి మనం సాల్ట్ వాటర్లో అనేది పెట్టుకుంటున్నాము.
నెక్స్ట్ మనం జార్లో ఉన్న ఉల్లిపాయ టమోటా ముక్కలు అనేవి చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవటమే. దానిలోకి నేను గ్రేవీ కోసం కొద్దిగా కొబ్బరి ముక్కలు, అట్లాగే ఒక 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నాను.
అదే కాదు, నీకు ఎక్కడ అదే
గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అవటానికి. ఇవి మిక్సీ పట్టుకుని మనం మన కర్రీలో కలుపుకోవటమే.
మిక్సీ చేసుకుంటారండి అని చెప్పాలి.
సో అయిపోయింది, నేను మిక్సీ పట్టేశానండి. అదిగోండి, నేను మిక్సీ పట్టేశాను, టైట్గా వచ్చింది గ్రేవీ. సో ఇంకో పక్క నేను ఏం చేస్తున్నానంటే బాండీలో తరిగి పెట్టుకున్న వంకాయల్ని ఫ్రై చేసుకుంటున్నానండి, కొద్దిగా ఆయిల్ వేసుకుని. ఎందుకంటే మనకి త్వరగా అయిపోవడానికి కర్రీ. ఒక 50% వరకు మనం వంకాయల్ని ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, సో మనకి కర్రీ అనేది చాలా తొందరగా అయిపోతుంది. అండ్ నేను అట్లాగే నేను ఏం చేశానంటే బాండీలో కొద్దిగా నూనె వేసి స్టవ్ వెలిగించి, నూనె కాగాక మన తాలింపు దినుసులు వేసి, పేస్ట్ మనం పట్టుకున్న పేస్ట్ వేసి నేను ఫ్రై చేసేసుకున్నాను. సో ఇది ఇక్కడ ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాతే నేను ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అట్లాగే ఒక హాఫ్ టీ స్పూన్ salt వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వంకాయ ముక్కలు కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా కదా, కొద్దిగా లైట్గా పట్టుంటుందని. అండ్ అట్లాగే హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. ఇది మొత్తం ఫ్రై చేసుకున్నాక మనకి జార్ గ్రేవీ ఏదైతే ఉందో దానిలో కొద్దిగా వాటర్ కలుపుకొని మళ్ళీ మనకి మనం ఫ్రై చేసుకున్న గ్రేవీలో కలుపుకుంటున్నానండి. దాన్ని కొద్దిగా కలుపుకొని మనకి ఒక ఉడుకు రానించేంత వరకు ఉంచుకుని తర్వాత మనం ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో దానిలోకి యాడ్ చేసుకుంటున్నాను. మనం యాడ్ చేసుకున్నాక కొత్తిమీర అనేది వేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక ఉడుకు రానివ్వాలండి. మూత పెట్టేసి ఒక ఉడుకు రానిచ్చిన తర్వాత మాత్రమే నేను మీకు ఈ వీడియో చూపిస్తున్నాను.
అది
నేను మూత పెట్టేశాను, ఒక ఉడుకు రానిచ్చేసాను.
సరే.
సో అయిపోయిందండి. అండ్ నేను ఇంకొక క్లిప్పింగ్ అనేది, ఒక చిన్న క్లిప్పింగ్ మిస్ చేశానండి. లాస్ట్లో మనం గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసుకున్న క్లిప్పింగ్ మిస్ చేశాను. మీరు కంపల్సరీ ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, మన టేస్టీ వంకాయ మసాలా కర్రీ అనేది ఇక్కడ రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.